చెన్ దైవానుగ్రహంతో ఈరోజు పంపిణీ కార్యక్రమాలు అలహదుల్లా మనస్ఫూర్తిగా అందరికీ సహాయం శక్తి మీదకు సహాయం చేయడం జరిగింది చాలా సంతోషం అల్లా అవతల ఎవరైతే అనుకుంటాడో వారితో తన పని తీసుకుంటాడు ఎవరైతే ఈ యొక్క ధర్మ ప్రచారము దాన ధర్మ కార్యక్రమాలు ఎవరైతే మనస్ఫూర్తికి నెరవేరుస్తారో అటువంటి వారికి దైవం నాలుగు అనుగ్రహాలు ప్రపంచంలోనే నగదుగా ప్రసాదిస్తాడు ఒకటి వారికి పొడుగాటి ఆయస్సు అలా ప్రసాదిస్తాడు పొడుగాటి జీవితాన్ని ఇస్తాడు అంటే లంబి ఉమర్ అంటారు రెండోది వచ్చేసి సమయంలో కూడా బరక తీస్తాడు తక్కువ సమయంలో ఎక్కువ పనులు అలా తీసుకుంటాడు మూడోది పెద్దలు ఏ విధంగా అంటా ఉన్నారో ఎవరైతే ధర్మ ప్రచారం దాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో వారికి సంతానంలో కూడా అభివృద్ధిని ప్రసాదిస్తాడు నాలుగోది ఏమంటే అతని యొక్క ధనాన్ని దేవుడు దాంట్లో బరకతను అలా ప్రసాదిస్తాడు అంటే ధనంలో కూడా అభివృద్ధిని అల్లా ప్రసాదిస్తాడు ఈ నాలుగు పనులు ఎవరైతే దైవ మార్గంలో ధనాన్ని ఖర్చు పెడుతా ఉన్నారో దేవుని యొక్క పని చేస్తూ ఉన్నారో వారికి నాలుగు ప్రసాదాలు అలా ఇస్తాడు వారి అల్లా అల్లాహతల పొడుగాడి జీవితాన్ని ఇస్తాడు రెండవది వచ్చేసి వారి యొక్క సమయంలో కూడా అభ్యుదాయాన్ని ప్రసాదిస్తాడు వారి యొక్క సంతానంలో కూడా అభివృద్ధిని ప్రసాదిస్తాడు వారికి కూడా మంచి జ్ఞానాన్ని అల్లా ప్రసాదిస్తాడు ధనంలో అభివృద్ధి పరుస్తాడు అట్లే హాతిమ్ అస్సలం రామతుల్లా అని ఒక ఆయన పెద్ద ఆయన ఏదో అద్భుతమైన విషయం చెప్పడం జరిగింది ప్రజ ప్రపంచ ప్రజల వైపు వారి యొక్క ధనం వైపు దృష్టిని కన్నెత్తి చూడకు ఎందుకోసమంటే ఎప్పుడైతే వారి యొక్క ధనం నువ్వు ఆశిస్తావో వాళ్ళ యొక్క దృష్టిలో నువ్వు తక్కువైపోతావు అంతేకాకుండా ఏదైతే నీకు దైవం ఇచ్చినాడో అందరికీ పంచు పేదలపైన సాధలపైన అనాథలపైన పంచు అంతేకాకుండా ఇతరుల యొక్క లోపాలను ఎత్తి చూపాకు దీనిలో ఉండే లోపాలను నువ్వు చూసుకో ఇతరుల యొక్క లోపాలను ఎత్తి చూడకు ఎత్తి చూపాకు ప్రతి ఒక్కరిలో లోపాలు ఉంటాయి వాళ్ళు ఎవరు ఉండరు కానీ వాళ్ళలోనే మేలు గ్రహించు మంచిని గ్రహించి మంచిని ప్రచారం ఇతరుల యొక్క లోపాలను ఇస్తారు అదేవిధంగా మూర్ఖంగా కూడా ఏ పనులు ప్రతి మందితో మషూరా తీసుకొని ఈ యొక్క పనులు చేయి దానివల్ల నీకు దైవ సహాయం లభిస్తాయి దైవానుగ్రహం అలహందులా ఈ యొక్క దాన కార్యక్రమం అల్లాదేతో బాగా జరుగుతూ ఉన్నది ఎంతోమంది పేదలకు అనాథలకు సాధనలకు అందరికీ అట్లనే మదరసార్లో కూడా ఈ సంవత్సరం ఈ నెల నుంచి పోయి నెల నుంచి ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వాళ్ళు కూడా ప్రతి ఒక్క నెల వాళ్ళ తల్లిదండ్రులకు ప్రతి ఒక్క నెల ఐదు వందల రూపాయలు వారికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఈ యొక్క కార్యక్రమంలో ఇంకా అభివృద్ధి కావాలని ఇంకా అధిక సంఖ్యలో పంచాలని మన కార్యక్రమాలు దైవం పూర్తి చేయాలని మీ అందరి యొక్క ఆశీర్వాదం నాకు అవసరం ఉన్నది దేవుడు మనందరికీ చెప్పుకునే విషయాలపైన ఆశీర్వ

Hum, mm -hmm. okay. Valeu.